అనమ్మ కూర్చొని ఉంది. అమ్మ తీసుకొని వెళ్ళినట్టు అని చెప్పి తీసుకుని వస్తే వీళ్ళు ఎవరు నన్ను ప్రశాంతంగా కూర్చొని అవ్వట్లేదు. ఇంకో సిమ్రాణి అండి. సిమ్రాణి అందం చూడండి ఒక్కసారి, ఎంత అందంగా ఉందనేది మీకే అర్థమవుతుంది. దీని అందం ఏమాత్రం తగ్గదు. అబ్బా కళ్ళల్లోనే ఉంటుంది అందం మొత్తం. వీళ్ళైతే పాలు తాగుతున్నారండి. సన్నీ అయితే మళ్ళీ బయటికి వెళ్ళింది. సన్నీ వస్తారు. సన్నీ వచ్చిన తర్వాత ఇంకా అనమ్మని తీసుకొని నేను వెళ్ళిపోతా. ఇదంతా చీకటిగా ఉంది, అదంతా కృష్ణా నది, అదంతా చీకటిగా ఉన్నది మొత్తం. ప్రశాంతంగా వచ్చు. నైట్ టైము పది అయిద్ది టైము, పది అయినా సరే జనాలు ఉన్నారు. ఆగాక బుట్టి ఇంకో వీళ్ళకి ఆల్రెడీ సన్నీ పెట్టేసి వెళ్ళిపోయింది. వీళ్ళు అయినా సరే ఆతృతం. అమ్మ అమ్మ వచ్చుకోండి, ఆగా పోస్తా జరుగు. ఏదో ప్రశాంతం కూసేపు అనమ్మని తీసుకొని వస్తేనండి వీళ్ళందరూ నా వెనకాలే ఉన్నారు చూడండి. అప్పుడు హాయ్ చెప్పు. అందరు నా వెనకాలే ఉన్నారు. ఇటు ఒక బ్యాచ్, ఇంకో ఇక్కడేమో అనమ్మ, అనమ్మ కూర్చొని ఉంది. అమ్మ ఆ బుడ్డి చూడు హాయ్ అంటే చెప్పు. వచ్చి కెమెరాలోనే ముద్దు పెట్టుకుంటుంది. ఏం చెప్తాం పిల్లలంటే. ఇదిగో బామ్మ వెళ్తే ఇలాగే ఉంటుంది, ఎక్కడికి వెళ్ళినా సరే వీళ్ళు నన్ను వదిలిపెట్టరు. సరే ఇంకో ఈ బుడ్డిగాడికంటే హాయ్ చెప్పు. ముందుగాడు. హాయ్ అండి, ఇక్కడ నేను పెర్రీకి వచ్చానండి. మన బుడ్డి పిల్లలకి అన్నం అయితే పెట్టేసి ఎప్పుడు, కానీ ఆ నమ్మను కూడా తీసుకొని వెళ్ళినట్టు అని చెప్పి తీసుకుని వస్తే వీళ్ళు ఎవరు నన్ను ప్రశాంతంగా కూర్చొని ఇవ్వట్లేదు. వాటర్ పాలు అన్నీ తాగారు అందరూ, కానీ ఇంకా చూడండి ఒక్కొక్కరు పోటీలు ఎక్కువైపోతుందండి. పాప ఆ నమ్మ కూడా ఇంట్లో ఒక్కటే ఉంటుంది కదా, అందుకని నేను చెప్పేసి నేను బయటికి తీసుకొని వచ్చాను. నేను అర్జుడు అనమ్మ కూర్చో, అమ్మ అమ్మ కూర్చో, అంతా అలా చేస్తా ఉంటాడు.
ఆ హనమ్మ.
ఇంకో బ్లాక్ అమ్మ అయితే ఇందా నన్ను చూసి పీకింది, కోపం వచ్చింది బ్లాక్ అమ్మ కింద.
ఆడు మామూలుడు కాదు. నువ్వేందమ్మా? నువ్వేంది?
అమ్మ వా ఇంకో అనమ్మ నన్ను చూడు సన్ని, అనమ్మ వీళ్ళందరితో ఎంజాయ్ చేయడానికి వచ్చిందండి.
ఆ? సర్లే, ఆ, లే లే, లే. అరే అరే నువ్వేంది బుడ్డి?
నేను తినమనే చెప్పా అప్పుడు నేను నాకు. ఇదిగో
మమ్మీ మొత్తం కొట్టేశారు మమ్మీ వీళ్ళు.
అసలుకి ఆ బుడ్డి దాన్ని నన్ను ఈ జేబులో పెట్టుకొని ఆ బుడ్డి దాన్ని కామ్ చెయ్యి.
నేను ఇదిగో ఆ క- అదిగో కాదు, ఆ కవర్ నిండా నేను పెడిగ్రీ తెచ్చా.
అనమ్మ ఆగాదు.
అందరికి ఆడేసి వచ్చి వెళ్ళిపోతాడేమోనని బిస్కెట్లు వేసి వచ్చా.
అవును అవును ఆగు బుడ్డి,
వీళ్ళు కాదు ఇంకా ఆడున్నారు మమ్మీ, వాళ్ళని ఎలాగోలా తప్పించుకొని వచ్చా మళ్ళీ.
వీళ్ళు నన్ను ఏదో చేసి ఇలాగున్నారు. అది కట్టే అర్జుడు అమ్మ అనుకున్నా నా గురించి
ఉం. దా హని అనమ్మ దా, వెళ్దు వెళ్దు కానీ ఆగు, నీ ఫ్రెండ్స్తో ఆడుకో కాసేపు. అమ్మ ఏంది మమ్మీ ఇసిరేటోడు విసిరేస్తే ఇటు ఉరుకుతారు.
ఏం చేయను, వీళ్ళు అట్టానే ఉరుకుతారేమోనని చెప్పేసి బుడ్డి.
దా వెళ్దాం.
పద పద అని పద.
దా ఇటు ఇటు.
ఇదంతా రింగ్ అండి. అమ్మ పద దా, అమ్మ పద, హాయ్ చెప్పు, హాయ్ అండి అని చెప్పు, హాయ్ చెప్పు. అమ్మ ఇంకో సిమ్రాణి అండి. సిమ్రాణి అందం చూడండి ఒక్కసారి, ఎంత అందంగా ఉందనేది మీకే అర్థమవుతుంది. దీని అందం ఏమాత్రం తగ్గదు. అబ్బా కళ్ళలోనే ఉంటుంది అందం మొత్తం. సక్కని తల్లి అండి. ఇగో బ్లాక్ అమ్మ, హనమ్మ అక్కడ కూర్చుంది. హనమ్మ వీళ్ళందరితో ప్రశాంతంగా ఉందంటే వీళ్ళు ఎక్కడ కూసే ముద్దులాడుతున్నారు, కూసేపు కలబడుకుంటున్నారు. బిస్కెట్లు పాలు అవన్నీ తీసుకొని వచ్చా. ఆల్రెడీ వీళ్ళు అన్నం తిన్నా సరే పాలు అవి తీసుకొచ్చా నేను. సరే హనమ్మతో ఆడుకుంటారులే అని చెప్పేసి. కానీ హనమ్మనైతే ఒక్కళ్ళు కూడా ఏం అనలేదండి, ప్రశాంతంగా ఆడుకున్నారు హనమ్మతోనైతే. చూడండి అందగాడు. ఇదంతా రింగు. పగలు కూడా ఈసారి ఎప్పుడన్నా తీస్తానండి నాకు కుదిరినప్పుడు. ఇవాళ ఏదో కాస్త వీలు చూసుకున్నల్లా నేను వచ్చి వీడియో చేస్తున్నా. అదే అనమ్మ కోసం వచ్చా. అనమ్మ కాస్త డల్లుగా ఉంటుందని ఇంట్లోని. అదంతా కృష్ణానది ఇంకా ఇలా ఉంది. ఇంకోసేపు అయితే పోలీసులు కూడా వస్తారు, మళ్ళీ అక్కడి నుంచి గెంటేస్తారు. వాళ్ళు గెంటేక ముందే మనం వెళ్ళిపోవాలి కదా బుడ్డి. నీ అమ్మ నేను ఉంటావా మరి? మరి ఇందాలు ఏం చేసి నువ్వు కెమెరాకు ముద్దు పెట్టు కదా, ఆ ముద్దు పెట్టు, మరి ముద్దు పెట్టు. అమ్మ అమ్మ బ్లాక్ అమ్మకైతే ఇందాలు ఏం కోపం వచ్చిందండి, నా జుట్టే జుట్టే పీకిందిగా ఇందాకలా. అనమ్మతో ఉన్నానని చెప్పి అనమ్మను ముద్దులాడుతున్నా అని చెప్పి అబ్బా చెప్తున్నా అని చెప్పేసి మండిందండి బ్లాక్ అమ్మకి. ఆమె గురించి చెప్పకూడదు, ఆ మంచిదనే చెప్పాలి, పిచ్చిది అలాంటివి కానీ కూడా ఏం చెప్పకూడదు. అనమ్మకంటే కూడా బ్లాక్ అమ్మ అందగత్త అని చెప్పాలండి. వీళ్ళకి కూడా కుళ్ళిపోతనం ఎక్కువ ఉంటుంది.
మమ్మీ దానికి వాటర్ అవుతుంది రా మమ్మీ నీకు.
ఎగపోదాని వాటర్ మొత్తం తాగేశారండి వీళ్ళే.